పది ఏళ్ళ క్రితం, పది సంవత్సరాల క్రితం మీలాంటి ఒక యువ కిషోర్ అనేక ఆశలతో ఆశయాలతో విద్యను అభ్యసించి మంచి నౌకరీ చేసి గొప్ప సిటీ కావాలని చెప్పి అనుకున్నాడు. కానీ అర్ధాంతరంగా రంజిత్ గౌడ్ యాక్సిడెంట్లో మరణించిన తర్వాత వాళ్ళ మిత్రులు గోవింద రాథోడ్, సాయి రాథోడ్, హేమంత్ నాయక్, సునీల్, మా మనోహర్ గారు పెద్ద మనిషి, వీళ్ళు మా మిత్రుని మెమోరియల్లో వారి జ్ఞాపకార్థం ఇంటర్మీడియట్ పిల్లలకి కబడ్డీ పోటీలు, క్రికెట్ పోటీలు నిర్వహి నిర్వహించడం సంతోషదాయకం. మీ ఎనర్జీ లెవెల్స్ చాలా ఎక్కువ. మీరు కేకలు వేస్తే, కేరింతలు వేస్తే అదిరిపోతుంది. ఈ వయసు ఇంటర్మీడియట్ వయసు, అంటే చిన్నపిల్లల స్థాయిని దాటి మీరు పెద్ద పిల్లలుగా ఎవాల్వ్ అవ్వడానికి అనేక ఆశలతో ఆశయాలతో మీరు కాలేజీలో అడుగు పెడతారు. టెన్త్ క్లాస్ వరకు స్కూల్ యూనిఫామ్లలో చిన్న పిల్లలుగా చలమని అవుతారు. కానీ ఒక్కసారి కాలేజ్, అది ఇంటర్మీడియట్ కాలేజ్ కావచ్చు, డిగ్రీ కావచ్చు, విశ్వవిద్యాలయం కావచ్చు, కాలేజ్ అనేటువంటి మనస్తత్వంతో మీరు బయటకు వస్తారు. మీ అమ్మ మీ నాన్న మీరు గొప్పగా ఎదిగితే చదివితే మురిసిపోవాలని చెప్పి అనుకుంటారు. నాన్న మీకు ప్రత్యక్షంగా ప్రోత్సహించకపోవచ్చు, కానీ అమ్మ మాత్రం ప్రత్యక్షంగా ప్రోత్సహిస్తూ ఉంటారు. మనం చూస్తూ ఉన్న ఈ ఈ కాలంలో మనకు తెలియకుండానే మనకు తెలియకుండానే మనకు కొన్ని ఆవరిస్తూ ఉన్నాయి. అవేంటో నేను చెప్పాల్సి లేదు. ఇవాళ సెల్ ఫోన్, ఒకప్పుడు మన టీవీ, టీవీలే అక్కడక్కడ అప్పుడప్పుడు ఇళ్లలో మనకు ఒక పాయిజన్ ఇన్కల్కేట్ చేస్తుంది చెప్పి భావించాం. ఇవాళ సెల్ ఫోన్స్ వచ్చిన తర్వాత మన అమ్మతో ఎక్కువ కాలం గడపం, నాన్నతో ఎక్కువ కాలం గడపం, సెల్ ఫోన్లతో ఎక్కువ కాలం గడిపే వచ్చింది. సెల్ ఫోన్స్ వాడవలసిందే, కానీ cell phone, science and technology, cell phone for both ways, cell phone for both ways.
One is constructive side, the another one is destructive side. నువ్వు దేన్ని ఎన్నుకుంటావో నిర్ధారించుకోవాలి, నువ్వు దేన్ని ఎంచుకుంటావో నిర్ధారించుకోవాలి. కానీ మీరు గొప్పగా మంచి అలవాట్లతో మంచి అలవాట్లతో ఇన్ ఆల్ మీన్స్ అన్ అనేక రకాల విషయ పరిజ్ఞానంలో, ప్రాపంచిక దృక్పథంలో గొప్పగా ఎదిగితే, గొప్పగా మార్కులు సంపాదిస్తే మొట్టమొదటి సంతోషపడే వాళ్ళు మీ అమ్మ, మీ నాన్న, మీ మిత్ర బృందం. కాబట్టి మీరందరూ కూడా గొప్పగా చదువుకొని గొప్ప వాళ్ళు కావాలని చెప్పి కోరుకుంటున్నాను. వన్ నెంబర్ టూ, ఈ వయసులో జోష్ ఉంటుందని చెప్పిన మీ ఎనర్జీ లెవెల్స్ చాలా ఎక్కువ అని చెప్పి, కానీ ఆ రంజిత్ ఎట్లా చనిపోయాడు మనం చూసాం. ఇవాళ మనం జర్నీ చేస్తున్నప్పుడు, సైకిల్ మోటార్లో, కారులో నడుపుతున్నప్పుడు ఎంత కేర్ఫుల్గా ఉండాలో మనం చూడాలి. ఇవాళ రేపు మనకు కుటుంబ సైజ్, ఒకప్పుడు పది పది మంది పిల్లలు ఉండేది ఇళ్ళల్లో, కానీ ఇవాళ ఇద్దరే పిల్లలు, ఒకరే ఒకరు ఇద్దరు తక్క ఎక్కువ ఉండలేదు. కానీ మనకేమైనా జరగకూడదు జరిగినప్పుడు మొట్టమొదటిగా విలవిల్లాడేది, కుమిలిపోయేది, కుంగిపోయేది, జీవితం అంధకారమని భావించేది మొట్టమొదటిగా తల్లి, ఆ తదుపరి తండ్రి. ఇక నవమాసాలు మోసి పెంచే తల్లి కాబట్టి ఎన్ని కష్టాలైనా ఓర్చి మనల్ని సమాజానికి పరిచయం చేసింది తల్లే. కాబట్టి ఆ తల్లికి మన పట్ల ఎంత మమకారం ఉంటుందో అది మాటల్లో చెప్పలేదు. కాబట్టి కాబట్టి మీరందరూ కూడా ప్రతి నిత్యం మీ కాలేజీ పోతున్నప్పుడు కానీ, మీ కార్యక్రమాలు కానీ, మీ జిల్లాలు కానీ మెలకువగా జాగ్రత్తగా ఉండాలని చెప్పి మీకు సూచన చేస్తున్నాను. దాంతోపాటుగా ఇవాళ చదువు చదువు అంటే కేవలం మనం చూస్తున్న కార్పొరేట్ చదువులు మాత్రమే కాదు. ఎన్నడూ కబడ్డీ ఆడకుండా, ఎన్నడూ క్రికెట్ ఆడకుండా, ఎన్నడూ మిత్రులతో సరదా గడపకుండా, ఎన్నడూ ప్రపంచ దృక్పథాన్ని అవగాహన చేసుకోకుండా పుస్తకాలు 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 మార్కులు, మన తెలివితేటల్ని మార్కులకు ముడిపెట్టే కల్చర్ మంచిది కాదు, మంచిది కాదు. మీకు తొంభై ఎనిమిది శాతం వచ్చినాయా, మీకు వంద శాతం వచ్చినాయా, పిల్లల్ని బలవంతంగా కూర్చోబెట్టి అదే పనిగా చదువు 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 అని చెప్పి చదువు అంటే ఒక పూజలాగా చూపించేటువంటి వ్యవస్థ కొనసాగుతుంది. ఆ కల్చర్ కూడా మంచిది కాదు.
ఇవాళ పిల్లల మేధస్సు, మీ మేధస్సు ఎదగడానికి కేవలం ఇంటర్మీడియట్ పుస్తకాలు మాత్రమే మీ మెదడులో వికసింపజేయలేవు. అనేక రకాల విషయ పరిజ్ఞానం ఉంది. గొప్పగా అనేక విషయాల పట్ల చదివితే, తెలుసుకుంటే అంత గొప్పగా ఎదుగుతున్న ఆస్తి మన మేధస్సు. మీ సెల్ ఫోన్ చిప్స్, మీ సెల్ ఫోన్ చిప్స్ ఇది వన్ గిగావాట్ ఎన్ అని చెప్పి ఏదైతే కొలుస్తామో, మన చిప్ నువ్వు ఎంత ఎక్స్పాండ్ చేస్తే, నువ్వు ఎంత ఎక్కువ ఇన్కల్కేట్ చేస్తే అంత గొప్పగా ఎదిగేది మీ బ్రెయిన్. మీ బ్రెయిన్కు ఎల్లలు లేవు. కాబట్టి మీరు గొప్ప వాళ్ళు కావాలని, మంచి ప్రాపంచిక దృక్పథం కలిగిన వాళ్ళు కావాలని, సమాజం పట్ల ఒక మంచి అవగాహనతో గొప్పగా ఎదగాలని చెప్పి ఎథిక్స్ అండ్ వాల్యూస్, మానవ సంబంధాలు, మన నానమ్మను ఎట్లా ప్రేమిస్తాం, మన తాతయ్యని ఎట్లా గౌరవించుకుంటాం, మన నాన్నని ఎట్లా గౌరవించుకుంటాం, మన అమ్మని ఎట్లా మనం ప్రేమిస్తాం, మన మిత్రుల పట్ల ఎట్లా గొప్పగా కలిసిమెలిసి ఉంటాం, ఇవన్నీ కూడా జీవితంలో ఒక భాగం. కేవలం మార్కులు, చదువు మాత్రమే కాదు. కాబట్టి అన్ని కలగలిసిన జీవితమే.